కౌశికి అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, బాగైపోయిన వెంటనే వచ్చేస్తానులే అని సురేష్ చెప్పటంతో అలాగేనని కౌశికి అంటుంది. అలా సురేష్ బయలుదేరి వెళ్ళగానే అందరూ ఎవరి పాటికి వాళ్ళు లోపలికి వెళ్తారు. అబ్బడా కౌశికి మన మీద కోపం తగ్గిపోయిందంటావా అని వైజయంతి అంటే, అక్క కోపం ఐస్ క్యూబ్ లాంటిదమ్మా, ఎక్కువసేపు ఉండదు అని యువరాజ్ చెప్పటంతో ఇప్పటి నుంచి డైరెక్ట్ అటాక్ కాకుండా ఇండైరెక్ట్గా అటాక్ చేద్దాం అని నిషి చెప్తుంది. తర్వాత యువరాజ్ హాల్లో టీవీ చూస్తూ ఉంటే కౌశికి జేడీకి కాల్ చేస్తూ ఉంటుంది. దాత్రి స్విమ్మింగ్ పూల్ దగ్గర నిలబడి వదిన కాల్ చేస్తోంది అని ఫోన్ని లిఫ్ట్ చేసి చెప్పండి కౌశిక్ గారు అని మాట్లాడుతూ ఉంటుంది. అయితే యువరాజ్ చాలా ఎక్కువగా సౌండ్ పెట్టడం వల్ల యువరాజ్ కాస్త సౌండ్ తగ్గిస్తావా అని ఆ జేడీ అని మాట్లాడుతూ ఉంటుంది. అక్క నాకు ఇంత సౌండ్ పెట్టుకుంటేనే టీవీ చూసినట్లు ఉంటుంది, లేకుంటే ఉండదు, నేను తగ్గించనని యువరాజ్ అంటాడు. అది కాదు నేను ఫోన్ మాట్లాడుతున్నాను కదా అని కౌశికి చెప్తూ ఉంటే కౌశిక్ గారు నేను తర్వాత కాల్ చేసేనా అని జేడీ అంటుంది. అబే అవసరం లేదు అని యువరాజ్ తగ్గించని కౌశికి చెప్తూ ఉంటే సరే నేను వెళ్తున్నానులే అని యువరాజ్ వెళ్ళిపోతాడు. ఇక కౌశికి మాట్లాడబోతూ ఇదే మాటలు జేడీ ఫోన్లో కూడా వినిపిస్తున్నాయి ఏంటి అని ఒక్క నిమిషం జేడీ అంటూ రకరకాల ఛానల్స్ మార్చి పెడుతూ ఉంటుంది. ఇక్కడ ఏవైతే మాటలు వస్తున్నాయో జేడీ ఫోన్లో నుంచి కూడా అవే వస్తూ ఉంటాయి. సేమ్ మాటలు వస్తున్నాయే అంటే జేడీ ఇక్కడే ఉందా అని కౌశికి అనుకుంటూ ఉంటుంది. జేడీ మీరు సురేష్ని కాపాడారు కదా, thanks చెప్దామని ఫోన్ చేశాను అని చెప్తుంటే అలాంటిదేం అవసరం లేదు కౌశిక్ గారు, మా బాధ్యత మేము నిర్వర్తించాము, సరే మీరు బిజీగా ఉన్నట్లున్నారు, తర్వాత కాల్ చేసేనా అని జేడీ చెప్తూ ఉంటుంది. అబ్బే అవసరం లేదు అని కౌశికి మాట్లాడుతూ ఇక స్విమ్మింగ్ పూల్ దగ్గర దాత్రి మాట్లాడుతూ ఉంటే డౌట్ వచ్చి అక్కడికి మెల్లగా చప్పుడు చేయకుండా వెనక వైపు నుంచి వస్తూ ఉంటుంది. చూడండి కౌశిక్ గారు, ఇది మా బాధ్యత, మేము నెరవేర్చాము అంతే, మీరు మమ్మల్ని శత్రువులా కాకుండా మిత్రుల్లా చూస్తూ ఉండండి అని చెప్తూ ఉండటంతో అబ్బే నేనెప్పుడు నిన్ను శత్రువుగా చూడలేదు అని కౌశికి చెప్తూనే దాత్రి దగ్గరికి వస్తుంది. సరిగ్గా అప్పుడే శ్రీవల్లి కౌశిక్ అక్క బాబు ఏడుస్తున్నాడు త్వరగా రా అని దూరం నుంచి పిలుస్తూ ఉండటంతో ఆ ఫోన్ మాట్లాడి వస్తానులే అని కౌశికి జేడి భుజంపై చేయి వేస్తుంది. ఆ చెప్పండి అని దాత్రి వేరే ఎవరితోనో మాట్లాడుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. పిల్లలు మీకోసం ఏడుస్తున్నారు, రేపు ఖచ్చితంగా ఒకసారి స్కూలుకు రండి అని అవతలి వైపు నుంచి దాత్రికి చెప్తూ ఉంటారు. ఆ సరే వస్తాను వస్తాను అని దాత్రి ఫోన్ పెట్టేస్తుంది. కౌశిక్ దగ్గర ఉన్న ఫోన్లోనేమో ఆ కౌశిక్ గారు మీరు బిజీగా ఉన్నట్లున్నారే, సరే మేము మిమ్మల్ని శత్రువుల్లా చూడటం లేదు, మీరు కూడా మమ్మల్ని మిత్రుల్లా చూస్తామని చెప్తున్నారు, మీకు ఎప్పుడు ఏం అవసరం వచ్చినా మాకు చెప్తూ ఉండండి, మేము చేస్తూ ఉంటాము అని అవతల వైపు నుంచి జేడి మాటలు వినిపిస్తూ ఉంటాయి. దాంతో కౌశికి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. ఆ సరే మీరు ఇంట్లోనే ఉన్నారా జేడి అని కౌశికి అడుగుతూ ఉంటే ఇంట్లోనే ఉన్నాను, మా ఫ్రెండ్ టీవీ చూస్తుంది, మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉందా అని జేడీ మాట్లాడుతూ చెప్తూ ఉంటుంది. అబే అలాంటిదేం లేదు, సరే ఉంటాను అని కౌశికి ఫోన్ పెట్టేస్తుంది. అవతలి వైపున కేదార్ జేడీలాగా గొంతు మార్చి ఫోన్లో మాట్లాడి ఉంటాడు. దాంతో కౌశికి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటొదినా ఇలా వచ్చారు, నాతో ఏమైనా పని ఉందా, మీరు జేడీతో మాట్లాడుతున్నారా అని దాత్రి ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. అబే ఏమీ లేదు జగదాత్రి, నువ్వు ఫోన్ మాట్లాడుతుంటే ఎవరితోనో తెలుసుకుందామని వచ్చాను అని కౌశికి చెప్తుంది. స్కూల్ నుంచి వచ్చినా అని దాత్రి కవర్ చేస్తుంది. ఓ అవునా, ఒక్కోసారి జేడీనే జగదాత్రి అని అనిపిస్తూ ఉంటుంది. అయినా ఇది టీవీ మాటలు అన్నీ కూడా కోఇన్సిడెన్స్లా ఉన్నాయి. జేడీ జగదాత్రి ఇద్దరు ఒకటే ఎలా అవుతారు, నా పిచ్చిగాని అని కౌశికి మనసులో అనుకుంటూ లోపలికి వెళ్తుంది. అప్పుడే కేదార్ అక్కడికి రావటంతో, కేదార్ నువ్వు రావటం కనుక కాస్త ఆలస్యమై ఉంటే నేనే జేడీనన్న విషయం వదినికి తెలిసిపోయి ఉండేది అని దాత్రి చెప్తుంది. కౌశికి డౌట్ వచ్చి టీవీ ఛానల్స్ ఒకదాని తర్వాత ఒకటి మారుస్తూ ఉన్నప్పుడు కేదార్ వెనుక వైపు నుంచి చూసి దాత్రి దగ్గరికి పరుగులు పెడుతూ వస్తారు. ఎప్పుడైతే శ్రీవల్లి పిలిచినప్పుడు కౌశికి వెనక్కి తిరిగి చూస్తుందో ఆ గ్యాప్లో దాత్రి చేతిలో ఉన్న ఫోనును తీసుకొని తన ఫోన్ని దాత్రి చేతిలో పెట్టేసి వెళ్తాడు. అలా రమ్య దాత్రితో మాట్లాడుతూ ఉంటే కేదారేమో గొంతు మార్చి జేడీలా కౌశికితో మాట్లాడి ఉంటాడు. మొత్తానికి సురేష్ అన్నయ్య ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. కీర్తికి సురేష్ అన్నయ్యని దగ్గర చేయాలి. ఆదిలక్ష్మి గారి మనసు మార్చి కౌశికి వదిన కీర్తి సురేష్ అన్నయ్యని ఒక్కటి చేయాలి అని దాత్రి చెప్తుంది. అలాగే దాత్రి అని కేదార్ అంటాడు. తర్వాత వైజయంతి, నిషి వాళ్ళందరూ చీరల్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే అప్పుడే దాత్రి కేదార్ అక్కడికి వస్తారు. ఏంటొదినా ఎందుకు ఈ చీరలన్నీ కూడా అని దాత్రి అడగటంతో, రేపు మాధురికి సీమంతం ఫంక్షన్ చేస్తున్నాం దాత్రి, మాధురి తరపు వాళ్ళని కూడా అడిగితే అలాగే చేయమని చెప్పారు, అందుకే ఈ చీరలన్నీ సెలెక్ట్ చేసుకుంటున్నాం అని కౌశికి చెప్తుంది. అవునా, చాలా సంతోషం అని దాత్రి అంటుంది. రేపు మన చీరల్ని చూసి అందరూ అవాక్కైపోవాలా అమ్మీ నిషి, మంచి మంచి చీరలు సెలెక్ట్ చేసుకో అని వైజయంతి అంటుంది. అంటే రేపు ఫంక్షన్ చేస్తున్నది ఆశీర్వదించడానికి కాదా వైజయంతి, నీ చీరలు చూసి అందరూ అవాక్కవడానికా అని సుధాకర్ అనడంతో, చూసావమ్మి ఎలా జోకులు వేస్తున్నారో అని వైజయంతి అంటుంది. సరే సర్లేండి పిన్ని, ముందు చీరలు సెలెక్ట్ చేసుకోండి, జగదాత్రి నువ్వు కూడా తీసుకో అని కౌశికి అంటుంది. నాకెందుకులే అని దాత్రి అంటే, నాకెందుకు అంటావేంటి, నువ్వు కూడా రేపు ఫంక్షన్లో ఉండాలి కదా, తీసుకో అని కౌశికి చెప్పటంతో ఇక దాత్రి కూడా చీరల్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది. యువరాజ్ ఈ చీర ఎలా ఉంది అని నిషి అడగటంతో, బాగుంది తీసుకో నిషి అని యువరాజ్ అంటాడు. ఇది కొంచెం బాగోలేదు, నాకు నచ్చలేదు అని పక్కన పెడుతుంది. మరి నా నన్నెందుకు అడగటం అని యువరాజ్ అనడంతో అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక దాత్రి ఏ చీర తీసుకోవాలి అని కళ్ళతోనే కేదార్ని సైగలు చేస్తూ ఉండటంతో కేదార్ ఒక చీర సెలెక్ట్ చేస్తాడు. కేదార్ చెప్పిన చీరనే దాత్రి తీసుకొని మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి అక్కడికి రావటంతో శ్రీవల్లి ఇదిగో ఈ శారీ అయితే నీకు చాలా బాగుంటుంది అని దాత్రి ఇస్తుంటే ఇది నాకేనా వదినా అని శ్రీవల్లి అంటుంది. అవును నేను నీకోసమే సెలెక్ట్ చేశాను తీసుకో అని దాత్రి అంటుంది. నాకు ఇష్టమైన కలర్ని మీరెలా సెలెక్ట్ చేయగలిగారు వదినా అని శ్రీవల్లి అంటుంటే నేనంతే మనసులో ఉన్నది ఇట్టే తెలుసుకుంటాను తీసుకో అని శ్రీవల్లి చేతిలో పెట్టడంతో అప్పుడే వైజయంతి నిషి ఇద్దరు రగిలిపోతూ అత్త సొమ్ము అల్లుడు దానం అంటే ఇదే మరి. నువ్వేంటే చీరలు శ్రీవల్లికి ఇచ్చేది, నీకేం పని పాట లేదా, నువ్వు ఇవ్వటానికి వీల్లేదు అని నిషి అంటే చూడు నిషి మన ఇంట్లో ఫంక్షన్కి అందరూ బాగా రెడీ అవ్వాలి, శ్రీవల్లికి నేను ఇస్తే తప్పేంటి, అందరినీ తీసుకోమనింది వదిన, అందుకే నేను తీసుకున్న చీరని శ్రీవల్లికి ఇస్తున్నాను అని దాత్రి అంటుంది. నువ్వు ఇవ్వటానికి వీల్లేదని చెప్తున్నా కదా అని నిషి శ్రీవల్లి చేతిలో ఉన్న చీరని తీసుకొని నేలకి విసిరి కొడుతుంది. అవును ఆ అమ్మి చెప్పింది నిజమే కదా, ఈ అమ్మి పని మనిషి లాంటిది, పని మనిషిని ఎక్కడ పెట్టాలో మీకు ఆ మాత్రం తెలీదా అని వైజయంతి అనడంతో అలా మాట్లాడకండి, శ్రీవల్లి పని మనిషి కాదు అని కౌశికి దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. అయినా మీరు కాస్త ఊరుకుంటారా, శ్రీవల్లికి ఇప్పుడు కొత్త చీరలు ఇవ్వాలి అంతే కదా, నేను ముందే తీసి పెట్టాను, నువ్వు ఆగమ్మి అంటూ వైజయంతి లోపలికి వెళ్ళి ఒక బ్యాగులో చీరలు పట్టుకు వస్తుంది. ఇదిగో అమ్మి నీకు ఇవే చీరలు చాలా బాగుంటాయి కట్టుకో అని చేతిలో పెడుతుంది. అవి కొత్తవా పిన్ని అని కేదార్ అంటాడు. అవును చెప్పండి పిన్ని అని కౌశికి అడగటంతో అంటే పోయిన సంవత్సరము నేను పని మనిషికి ఇచ్చాను, అది నాలుగు రోజులు కట్టుకొని పని మానేసి ఇక్కడే పడేసి వెళ్ళిపోయింది, అవే ఇవి. ఈ అమ్మి స్థానం ఏంటి, ఈ అమ్మి ఇలాంటివే కదా కట్టుకుండేది, మరి నేను అందుకే ఇవి ఇచ్చాను అని కౌశికి అంటే శ్రీవల్లి నువ్వు వాళ్ళ మాటల్ని అసలు పట్టించుకోకు, ఇదిగో నేను ఈ చీర ఇస్తున్నాను తీసుకో అని కౌశికి అంటుంది. ఎందుకు పిన్ని శ్రీవల్లిని నువ్వు ఇలా బాధ పెడుతున్నావు అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. ఉన్నమాటే కదమ్మి నేను చెప్పింది, ఆ ఎమ్మి ఏమైనా జమీందారు కుటుంబంలో పుట్టిందా, అనాథ శరణాలయం నుండే కదా వచ్చింది అని వైజయంతి అంటుంది. అవునక్క నేను అనాథ శరణాలయంలో ఉన్నప్పుడు ఎవరు బట్టలు దానంగా ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం, కొన్నిసార్లు చినిగిపోతే వాటిని కుట్టుకొని మరీ వేసుకునేవాళ్ళం, నాకు ఇవే చాలు ఇవే ఎక్కువ అని శ్రీవల్లి చెప్తుంటే ఓయమ్మ దీని మాటలకి వీళ్ళు కన్నీళ్లు కారుస్తున్నారే, ఆస్తి మొత్తం దీని పేరున రాసి చేస్తారా ఏంటి అని వైజయంతి మనసులో అనుకుంటూ నేను ఉన్న మాటే చెప్పానని చెప్తుంటే అవును అత్తయ్య గారు చెప్పింది కరెక్టే అని నిషి అంటుంది. దాంతో దాత్రి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.